Hi friends, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను Home made pitambari powder అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులైందండి వీడియోస్ పోస్ట్ చేసి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే cooking related videos, cleaning related videos and vlogs ఉంటాయి. తప్పకుండా చూడండి. మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ గోధుమ పిండి తీసుకోండి. మనం చపాతీలు చేసుకుంటాం కదా, సేమ్ అదే గోధుమ పిండి. సేమ్ కప్పుతో 1/4 కప్పు సర్ఫ్ తీసుకోండి. 1/4 కప్పు టేబుల్ సాల్ట్ ఉంటుంది కదా, వంటల్లో యూస్ చేస్తాం, అది తీసుకోండి. 1/4 కప్పు బేకింగ్ సోడా తీసుకోండి, కుకింగ్ సోడా అంటారు కదా అది. లెమన్ సాల్ట్ అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి ఏ షాప్లో అయినా, అది 1/4 కప్పు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి కొంచెం ఫుడ్ కలర్ వేసాను నేను మీకు కలర్ కోసం. మీకు ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి ఫుడ్ కలరు. ఇలా కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే లెమన్ సాల్ట్ మనకి కొంచెం సగ్గుబియ్యం గింజల్లా ఉంటుంది కదండి, అలా లేకుండా మొత్తం పౌడర్ ఫామ్లో రావాలంటే అలా మిక్సీ పట్టుకుంటే మనకి పౌడర్ ఫామ్లో వచ్చేస్తుంది. అంతేనండి, మనకి Home made pitambari powder అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పౌడర్తో మనం ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నా. ఇక్కడ నేను ఒక 4-5 టీ స్పూన్స్ అయితే తీసుకున్నానండి పౌడరు. అందులో కొంచెం నీళ్లు మిక్స్ చేసి ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇంకా సేమ్ ఇక్కడైతే కొన్ని పూజా ఐటమ్స్ రాగివి ఇత్తడివి చూపిస్తున్నాను. అంటే క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయి, క్లీన్ చేసిన తర్వాత మీరు చూస్తే డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈ పౌడర్తో కొద్దిగా నీళ్లు మిక్స్ చేసి ఆ పౌడర్లో ఒక స్క్రబ్బర్ తీసుకొని సేమ్ మామూలుగా క్లీన్ చేసుకోవడమేనండి. ఈ పౌడర్ వల్ల మనకి ఫింగర్స్ దగ్గర బ్లాక్గా రావడం కానీ, చేతులు కొంచెం ఇచ్చినెస్ ఉండడం కానీ అలా ఏమీ ఉండదు. చాలా సేఫ్గా ఉంటాయండి మన హ్యాండ్స్ అయితే. తప్పకుండా ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. మనకి ఈ శ్రావణ మాసంలో పూజా ఐటమ్స్ చాలామంది క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మన చేతులు మెయిన్గా చాలా సేఫ్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, తోమిన చోట, తోమకుండా ఉన్న చోట ఎలా ఉన్నాయో డిఫరెన్స్ చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకి లోపల కూడా బిందె లోపల చాలా క్లీన్గా వచ్చేస్తుందండి. ఇక్కడైతే నేను మొత్తం ఒకసారి క్లీన్ చేసేసాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత షైనింగ్గా కూడా వచ్చింది, మీరే చూస్తున్నారు కదా. లోపల కూడా మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా సేమ్ అన్నీ ఇదే పౌడర్తోనే నేను క్లీన్ చేశానండి మీకు చూపించినవన్నీ. చాలా నీట్గా చాలా షైనింగ్గా వస్తాయి. తప్పకుండా ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ శ్రావణ మాసంలో. ఇవన్నీ ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి రాగి సామాన్లు కానీ ఇత్తడి సామాన్లు కానీ నల్లగా మచ్చలు రాకుండా నీట్గా ఉండాలంటే, తొందరగా నల్లబడకుండా ఉండాలంటే ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని అవన్నీ వాటర్ లేకుండా నీట్గా తుడిచేసి బాగా ఆరబెట్టుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా ఒక 10 డేస్ 15 డేస్ అయితే నీట్గా క్లీన్గా ఉంటాయి, ఎలాంటి నల్ల మచ్చలు రాకుండా బ్లాక్గా అవ్వకుండా తొందరగా. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.